నేను భరించలేకపోవచ్చు, కానీ నా శక్తులన్నీ నాలోనే ఉన్నాయి. మీ దేవతాశ్రీలందరూ కలిసి వచ్చినా సరే నాకెలాంటి హాని కలిగించలేరు.
సప్త మాతృకులు వచ్చి మాతకు శక్తిని ప్రసాదించినప్పటికీ కూడా మాత ఆ శుంభుడులోని స్త్రీ శక్తిని బయటకు తీసుకురావడంలో ఎందుకని విఫలం అవుతున్నారు?
పుత్రా, మనమందరము కూడా సప్తమాతృకల రూపంలో మనందరి శక్తిని మీ మాతకు చేరవేయడం జరిగింది. కాని అష్టమాత్రిక మిగిలే ఉంది. ఇక ఆ మాతృక పేరే
వినాయకి.
తగిన సమయంలో తగిన కార్యం సాధించాల్సిన సమయం ఆసన్నమైంది పుత్రా. పుత్రి, ఒక విషయం గుర్తుంచుకో. నువ్వు ఈ వినాయకి రూపం కేవలం నన్ను కలవడానికి ధరించలేదు. దాని వెనుక ఒక మహత్తరమైన కారణముంది.
అర్థమైంది మాత. వినాయకి, నీకిదే నా విన్నపం, దయచేసి బయటికి రా.
ఏమిటిది? ఎలాంటి మాయ ఇది?
ఇదేమీ మాయ కాదు, ఇదే శక్తి శుంభ. నువ్వెప్పుడూ స్త్రీని తక్కువగానే చూశావు. స్త్రీల గురించి హీనంగా మాట్లాడావు, స్త్రీని దారుణంగా అవమానించావు. సమయం ఆసన్నమైంది కనుక మేమంతా ఒకటై నీకు నారీ శక్తిని రుచి చూపిస్తాము.
నాకు అదే వరాన్ని ప్రసాదించండి బ్రహ్మదేవ. నేను కూడా నారీ శక్తి వల్లే అంతం కావాలి. ఆ నారి నా శరీరం నుండే ఉత్పన్నం కావాలి. అంటే పురుషుడి శరీరం నుండి పుట్టిన స్త్రీ మాత్రమే నన్ను అంతం చెయ్యాలి.
తదాస్తు.
శుంభ, నీకిచ్చిన వరప్రభావాన్ని నిష్ఫలంగా మార్చడానికి ఈ కౌశికీదేవి త్రిమూర్తులు ఇతర దేవతలందరి శక్తుల సహాయంతో నీలో ఉన్న స్త్రీ శక్తిని బయటికి లాగుతాను నేను. సృష్టిలోని ప్రాణులన్నిటిలోనూ నా శక్తే ఉంది మూర్ఖుడా. నా శక్తి లేకుండా ఎవ్వరూ తన కాలు కూడా కదపలేరు. శుంభ, నీలో ఉన్నవి కూడా నా శక్తులు మాత్రమే. ఫలితంగా పొందిన బలంతోనే నీలో చలనం ఏర్పడింది. కానీ నువ్వు నీ బలగర్వంతో అంధుడివై స్త్రీ శక్తి యొక్క విలువని తెలుసుకోలేకపోయావు శుంభాసురా. నా శక్తిని నేను ఉపసంహరించుకుంటున్నాను.
దయచేసి నన్ను క్షమించండి దేవి. నాకిప్పుడు నారీ శక్తి ప్రాధాన్యత తెలుసుకున్నాను. స్త్రీ శక్తి అందరికీ బలాన్ని ప్రసాదిస్తుంటుంది. నాకు మారడానికి ఒక అవకాశాన్ని ప్రసాదించండి. నా పక్కన కూర్చొని రాణి స్థానాన్ని అలంకరించు. ఇక్కడున్న మహిళలని, దేవతా స్త్రీలందరినీ ఈడ్చుకురండి ఇక్కడికి. వెళ్ళు ధూమ్రలోచన, తనకి నా సందేశాన్నివ్వు. ఒకవేళ నా శిక్ష నుండి తనని రక్షించుకోవాలనుకుంటే వెనువెంటనే నన్ను వివాహం చేసుకోవడానికి ఇక్కడికి రావాలి, శీఘ్రముగా.
లేదు, నీకు ఎన్నో అవకాశాలను ఇచ్చాను నేను. ఇక మరో అవకాశం ఇచ్చే ప్రసక్తే లేదు.
పరిస్థితిని బట్టి చూస్తుంటే శుంభుడు మరణించలేదనిపిస్తుంది. తన బలం క్షీణించపోయి ఉండవచ్చును, కానీ తనలో ఇంకా ప్రాణం మిగిలే ఉంది. అవునమ్మా, దీపం మారిపోయే ముందు ఒక్కసారిగా ఎంతో వెలుగునిస్తుంది.
అవును పుత్రి, అది నాకు తెలుసు. శుంభాసురుడిలో ఇంకా ప్రాణం ఉంది.
ఏ నారి, నువ్వు నన్ను చంపడానికి వచ్చావా? అంత గర్వపడకు.
సమయం ఆసన్నమయ్యింది. సకల నారీ శక్తులు ఏకం కాక తప్పదు.
తన నుండి నన్ను నేను ఎలా రక్షించుకోవాలి?
ఐగిరి నందిని నందిత మేదిని విష్ణు వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోధిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే. ఐగిరి నందిని నందిత మేదిని విష్ణు వినోదిని నందినుతే జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్య కపర్దిని శైలసుతే. జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్య కపర్దిని శైలసుతే. జయ జయ హే మహిషాసుర మర్దిని రమ్య కపర్దిని శైలసుతే.
गिरि नंदिनि नंदित मेदिनि विश्व विनोदिनि नंदिनुते गिरिवर विंध्य शिरोधिनि वासिनि विष्णु विलासिनि जिष्णुते। गिरि नंदिनि नंदित मेदिनि विश्व विनोदिनि नंदिनुते जय जय हे महिषासुर मर्दिनि रम्य कपर्दिनि शैलसुते। जय जय हे महिषासुर मर्दिनि रम्य कपर्दिनि शैलसुते। जय जय हे महिषासुर मर्दिनि रम्य। गिरि नंदिनि नंदित मेदिनि विश्व विनोदिनि नंदिनुते गिरिवर विंध्य शिरोधिनि वासिनि विष्णु विलासिनि जिष्णुते। गिरि नंदिनि नंदित मेदिनि विष्णु विनोदिनि नंदिनुते जय जय हे महिषासुर मर्दिनि रम्य कपर्दिनि शैलसुते। जय जय हे महिषासुर मर्दिनि रम्य कपर्दिनि शैलसुते। जय जय हे महिषासुर मर्दिनि।
ప్రణామాలు మాత. సుదీర్ఘ కాలం తర్వాత మాతని కలిశాము. చివరికి మాత కైలాసానికి తిరిగి వచ్చారు. అమ్మా,
శుంభ నిశుంభుల అంతంలో మీరంతా ఎంతగానో సహకరించారు.
మాత, నాకిప్పుడు నా ప్రశ్నలన్నిటికీ సమాధానం లభించాయి. తమరు మాతాంగి మాత రూపాన్ని ఎందుకు ధరించారో తెలిసింది. మాతాంగి మాత నుండి కౌశికి మాత రూపొందించిన కారణం తెలిసింది. ఇదంతా తమరి లీలే మాత. కౌశికి మాత లక్ష్యం శుంభ నిశుంభులను అంతం చేయటం.
అంటే నీ అనుమానాలన్నీ తీరిపోయినట్లేగా పుత్రా.
మాత, మీరేమీ అనుకోకపోతే ఇంక ఒక్క ప్రశ్న మిగిలే ఉంది.
ఇంకో ప్రశ్న? ఏమిటా ప్రశ్న కుమారా?
అన్నయ్య గొప్పవారు, వారంటే నాకు ఎంతో ఇష్టం. అలా అని నిజం చెప్పక తప్పదుగా.
అంటే ఇదేనా నీ ప్రశ్న?
లేదమ్మా, ఇలాంటి ప్రశ్నలతో అన్నయ్యని ఎంతమాత్రం అవమానించలేను. కానీ నిజమే కదమ్మా, నాలోని నారీశక్తి వినాయకి అన్నయ్య నారీశక్తి కౌమరి కంటే ఎక్కువ అందంగా ఉంది, అవునా?
నేను ఈ క్షణం కోసం ఎంతగానో పరితపించాను. నేను నా నివాసంలో మా కుటుంబంతో సంతోషంగా గడిపే సమయం కోసం. ఆనంద సమయం ఇప్పుడు ఆసన్నమైంది.
అమ్మా ఆగండి, తమరిని అప్పుడే లోపలికి వెళ్ళనివ్వం.
లోపలికి వెళ్ళనివ్వరా? ఎందుకు?
అందుకు కారణం మీరే కనిపెట్టాలి మాత. అంతకంటే ముందుగా మీరు మీ నేత్రాలను మూసుకోవాల్సి ఉంటుంది.
కళ్ళు మూసుకోవాల్సి ఉంటుందా? ఎందుకు పుత్రా?
ఎందుకంటే మేము కోరుకుంటున్నాం కదమ్మా, అందుకోసమే.
ఉమా, మీ కుమారులు కోరుకుంటున్నారు కదా, భవనంలోకి ప్రవేశించే ముందు నీవు మీ పుత్రుల విన్నపాలు ఆలకించక తప్పదు కదా.
సరే, మీరందరూ కోరుకున్నట్లుగానే నేనిప్పుడు నా కళ్ళు మూసుకుంటాను.
అమ్మా, ఇప్పుడు మీరు మాతో రావాలి. నేను చెప్పేంత వరకు మీరు కళ్ళు తెరవకూడదు, సరేనా?
దగ్గరికి వచ్చేశారమ్మా, ఇక మీరు కళ్ళు తెరవచ్చు.
అద్భుతం!
కైలాసానికి వచ్చే ముందు మా అందరి స్వాగతాన్ని స్వీకరించండమ్మా.
ఎంతటి భవ్యమైన స్వాగతం నాథా! తమరు మా పుత్రులు చేసిన అపురూపమైన ఏర్పాట్లు చూసి నేను మంత్రముగ్ధురాలినైపోయాను.
రా ఉమా, కైలాసంలో అణువణువు నీకు మనసారా స్వాగతం తెలుపుతున్నాయి.
దేవి పార్వతి, తమరి స్వాగతానికి ఏర్పాట్లన్నీ గణేశుడు, కార్తికేయుడే చేశారు.
మీరు చేసిన ఏర్పాట్లు అనితర సాధ్యం, అద్భుతం, అతి మనోహరం గణేశ. నిజానికి నేను కైలాసానికి, మా స్వామికి, మీకు దూరంగా ఉండవలసి వచ్చినందుకు ఎంతో బాధపడ్డాను. కానీ ఈరోజు మళ్ళీ ఆ ఆనందాలన్నీ పొందినట్టనిపిస్తోంది.
అమ్మా, మీరింక కైలాసానికి వచ్చారు గనక మళ్ళీ అన్నీ సవ్యంగా జరిగిపోతాయి. అవునమ్మా, తమరు లేకపోవడంతో కైలాసంలో అందరి జీవితాల్లో ఆనందం అనే మాటే లేకుండా పోయింది. ఇంకా మళ్ళీ కైలాసంలో ఆనందోత్సవాలు వెలువరిస్తాయి.
ఎవరు ఎంత శక్తివంతులైనా సరే వారు స్త్రీ శక్తి లేకుండా విజయం సాధించలేరు. అందువల్ల ప్రతి వ్యక్తి స్త్రీ శక్తిని గౌరవించాలి.